Right, welcome back to CM Today. నేను సహస్ర. పాలకొల్లు ఈ పేరు చాలా పాపులర్. సినిమా ఇండస్ట్రీలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పాలకొల్లుకున్న ప్రత్యేకత అంతా ఇంత కాదు. మరి పాలకొల్లు జనరల్ గా చాలా పాపులర్ అయినప్పటికీ రాజకీయ పరంగా దాని యొక్క చరిత్ర పూర్తిగా ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకీ పాలకొల్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులలో the number 1 మంత్రిగా పేరు తెచ్చుకుంటున్నారట. మరి అది ఎలా సాధ్యమైంది? Chanikya survey స్ట్రాటజీ ప్రకారం, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం ప్రజల యొక్క వాళ్ళ అభిప్రాయాలతో పాటు ప్రజా పరిపాలన ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క పూర్తి వివరాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో లేట్ చేయకుండా ఈ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని డీటెయిల్స్ మేము ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. సో పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రముఖ నియోజకవర్గాల్లో ఒకటిగా పాలకొల్లు నియోజకవర్గం పేరుగాంచింది. ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా పరిగణిస్తారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉండడానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. నగరంలో ఉన్న వివిధ కులాల ఓటర్లు అన్నమాట. తెలుగుదేశం పార్టీ తరపున మెజారిటీ ఓట్లు కమ్మ, కాపు, ఇక మత్స్యకార కులాల నుంచి వస్తాయి. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరో పెద్ద బలం ఇక్కడ నేత, మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు నిమ్మల రామానాయుడు. ఎస్, ఈయనే ఈ నియోజకవర్గంలో 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయనకు వ్యక్తిగతంగా కూడా మంచి బలంగా ఉంది. గడిచిన 5 ఎన్నికల ఫలితాల ప్రకారం కూడా అతనికి మంచి పేరే ఉంది. పాలకొల్లు నియోజకవర్గం గత 5 ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ అత్యధిక సార్లు విజయం సాధించింది. ఈ ఎన్నికల్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి అయిన చింతా కృష్ణమూర్తి గెలుపొందారు. 2009లో అయితే చింతా కృష్ణమూర్తిని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శేషబాబు విజయం సాధించారు. 2014లో నిమ్మల రామానాయుడు శేషబాబును ఓడించి ఎమ్మెల్యే అయ్యారు. 2019లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శేషబాబు మరోసారి పోటీ చేసినప్పటికీ నిమ్మల రామానాయుడు చేతిలో ఓడిపోయారు. మరి ఈ ఎన్నికల్లో నిమ్మల రామానాయుడు మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావూరు శ్రీనివాస్ పై విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మరి నిమ్మల రామానాయుడు పాలకొల్లు రాజకీయాల్లో ఒక కీలక పాత్ర పోషించని చెప్పొచ్చు. ఎందుకంటే బలమైన నేతగానే కాకుండా గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా, పార్లమెంటరీ కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఆయన 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి ప్రజలకి చాలా దగ్గరయ్యాడు. మొదటిసారి 1999లో గెలిచారు. ఆ తర్వాత 2014, 2019, 2024లో వరుసగా విజయం సాధించి ఈ నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీకి బలమైన పునాది వేశారు నిమ్మల రామానాయుడు. మరి తెలుగుదేశం పార్టీకి ఈయన ఒక బలమైన నేతగానే కాకుండా ప్రజల్లో మంచి పట్టును సాధించారు. భవిష్యత్తు సవాళ్లను విసిరారు. ఈ పట్టణంలో ఉన్న కులాల వారి ఓట్లు తెలుగుదేశం పార్టీకి బలంగా ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలోకి ప్రవేశించడానికి చాలా ప్రయత్నించింది, కానీ కుదరలేదు. మరి రాబోయే ఎన్నికల్లో ఈ రెండు పార్టీల మధ్య తీవ్రమైన పోటీ ఉంటుందని కూడా కొంతమంది భావిస్తున్నారు. మరి అది తర్వాత చూడాలి ఏం జరగబోతుందో. మరి ప్రస్తుతం అయితే ఈ నియోజకవర్గంలో ఈయన చాలా బలంగా ఉన్నాడని తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆయన ఓడించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా గానీ ఒక్కసారి కూడా అవకాశం దక్కలేదు. నిమ్మల రామానాయుడు ఇంతకీ అంత బలంగా ఉండడానికి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కానీ అసలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంతకీ నిమ్మల రామానాయుడు ఎవరు, ఇతని పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే 6వ తారీఖున 1969న పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు మండలంలోని అగర్తిపాలెంలో నిమ్మల రామానాయుడు జన్మించారు. 1992లో ఎంఏ చదివారు అతను. ఇక 1995లో ఎంఫిల్ చేశారు. 2005లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి పట్టా పొందారు. నిమ్మల రామానాయుడు తెలుగుదేశం పార్టీలో మొదటిసారిగా అదే టైంలో చేరారు. 2014లో తొలిసారిగా పాలకొల్లు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. 2019 ఎన్నికల్లో రెండోసారి గెలుపొందారు అతను. 2024లో ఆయన మూడవసారి విజయం సాధించి జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు కూడా స్వీకరించారు. మరి నిమ్మల రామానాయుడు ఒక రైతు. రైతులకు అండగా చట్టపరమైనటువంటి పోరాటాలకు ఎప్పుడు మద్దతు ఇస్తూనే వచ్చారు. అందుకే అతనికి రైతుల దగ్గర నుంచి చాలా మద్దతు, సపోర్ట్ కూడా ఉంటుంది. మరి నిమ్మల నాయుడు పాలకొల్లు నియోజకవర్గానికి ఒక బలమైన నాయకుడిగా నడిపించడానికి చాలా కారణాలే ఉన్నాయి. గతంలో ఎమ్మెల్యేగా, పార్లమెంట్ కార్యదర్శిగా పనిచేసినటువంటి అనుభవాలు మళ్ళీ 2024 ఎన్నికల్లో విజయం సాధించడానికి దోహదపడ్డాయి. ప్రజల మన్ననల్ని ఎప్పుడూ పొందుతూ ఉంటారు. ఆయన పాలకొల్లులో చేసినటువంటి కార్యక్రమాలు, సేవలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా మత్స్యకారులకు ఎప్పుడూ అండగా ఉంటారు. వాళ్ళకు ఉపాధి లేకపోయినా ఈయన దగ్గర నుంచే కొద్దిగా ఉపాధికి సంబంధించిన అవకాశాలు, డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక వాటిని పరిష్కరించడంలో అతను ఎప్పుడు కూడా చొరవ చూపిస్తూ ఉంటారు. బోట్లు ఎప్పుడైనా పాడైపోయినా, వాటిని విరిగిపోయినా వాటి మరమ్మతులు చేయించడానికి అతను ముందుకొస్తూ ఉంటాడు. మత్స్యకారులందరికీ కూడా ఒక యూనిటీగా నిలబడడానికి, వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం, అంటే ఎప్పుడైనా కానీ వెనకంజ వేయకుండా ఉండడానికి, ముందుకు సాగడానికి ఈయన ఎప్పుడు కూడా వాళ్ళ సపోర్ట్ గా నిలవడం జరిగింది. పాలకొల్లు నియోజకవర్గానికి ఆర్థికంగా అభివృద్ధి చేయడంలో కూడా చాలా కృషి చేశారు నిమ్మల నాయుడు. గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నియోజకవర్గానికి అనేక ప్రాజెక్టుల కోసం నిధులు తీసుకొచ్చారనమాట. మరి ఆ ప్రాజెక్టులన్నీ కూడా తేవడానికి ముఖ్య కారణం నిమ్మల నాయుడే. ప్రజలతో వ్యక్తిగత స్థాయిలో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించడానికి ఆయన ఎప్పుడు ముందుంటారు. దీని వలన ఆ నియోజకవర్గంలో ఆయనకు బలమైన పునాదిని తీసుకురావడానికి ఒక ఆనకట్ట అయింది.
రైతుల విషయంలో కూడా, వ్యవసాయ విషయంలో కూడా ఎప్పుడు కూడా అప్డేటెడ్ గా ఉంటారు. రైతుల సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఈ అధిక వర్షాలు, అనావృష్టి ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఆ సమస్యలు తీర్చడానికి ముందొస్తాడనమాట. ఇక ఇటీవల పోలవరం ప్రాజెక్టులో కూడా భూములు కోల్పోయిన రైతుల సమస్యలపై నిమ్మల నాయుడు సీఎం చంద్రబాబుకి విన్నవించుకున్నారు. దాని చొరవ వలనే ఇప్పుడు వాళ్ళ సమస్యలు కూడా తీర్చడానికి దోహదపడ్డాయి. మరి ఇన్ని సమస్యలన్నీ తీర్చడానికి ఎన్నో ప్రతికూలతలు కూడా ఉంటాయి కదా, అవన్నీ ఎదుర్కోవడానికి ఈయనకు ఒక గట్స్ ఉన్నాయని చెప్పొచ్చు. కొన్ని ప్రభుత్వ పథకాల అమలులో జాప్యం జరుగుతుందని కూడా ప్రజలు భావిస్తున్నప్పుడు ఆ టైంలో ఈయన ముందుండి వాటిని లేట్ చేయకుండా ఎప్పటికప్పుడు ఆ ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందే విధంగా చేశాడు. కొన్ని అభివృద్ధి పనులు కూడా ఎప్పుడు లేట్ కాకుండా ప్రజలకి దగ్గరగా వెళ్ళి అవన్నీ తీయడానికి ప్రయత్నించారు. పనితీరు గురించి కూడా ప్రజల్లో కొద్దిగా లేటు ఉంది అంటే కొన్ని విషయాలు లేట్ అవుతుందని ఆయన భావిస్తున్న టైంలో ఈయన మద్దతు ఇవ్వడం అనేది మనం గమనిస్తున్నాం. కాపు కులాల మద్దతుతో పాటు వ్యక్తిగత పట్టు కూడా ఆయన సాధించారు. కాపు కులాలన్నీ కూడా ఇతనికి ఎప్పుడు కూడా సపోర్ట్ గా ఉంటారు. ఒక సామాజిక వర్గానికి ఈయన చాలా కృషి చేశాడని చెప్పొచ్చు. ఆ సామాజిక వర్గమే కాపు సామాజిక వర్గం. అలాగే కమ్మ సామాజిక వర్గానికి కూడా కృషి చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు అండతో అక్కడ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలందరికీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం, మీటింగ్స్ ఏర్పాటు చేయడం, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక బలం అవన్నీ ఇవ్వడానికి, నిధులు తీసుకురావడానికి చాలా హెల్ప్ చేశాడు నిమ్మల రామానాయుడు. ఇక మంత్రిగా బాధ్యతలు కూడా తీసుకున్నాడు కదా. ఉన్న మంత్రులలో the number 1 మంత్రిగా ఎవరున్నారు అని అంటే నిమ్మల రామానాయుడు పేరే గట్టిగా వినిపిస్తుంది. మరి ఈయన ఈ పేరు రావడానికి కూడా ఎన్నో కారణాలు ఉన్నాయి. ఓవరాల్ గా ఇప్పుడు chanikya survey strategy ప్రకారం కూడా ఇతనికి ప్రజల యొక్క పర్సంటేజ్, వాళ్ళ యొక్క పాజిటివ్ థింకింగ్ ఎలా ఉందో కూడా చెప్దాము. మొత్తం గుడ్ అంటే దాదాపుగా పాజిటివ్ గా 56% ప్రజలైతే అతనికి మద్దతు ఇస్తున్నారు. వ్యతిరేకంగా 27% మాత్రమే అతనికి కొద్దిగా వ్యతిరేకంగా మార్క్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అంటే వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. ఓట్లు ఎందుకేసామా అని ఫీల్ అయ్యే వాళ్ళు కేవలం 27% మాత్రమే ఉన్నారు. అతన్ని ఎంచుకున్నందుకు 56% ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు. మిగిలిన 17% ప్రజలు మాత్రం అంతగా పాజిటివ్ గా లేరు, అలానే నెగిటివ్ గా లేరు. ఈ విధంగా వాళ్ళు మొత్తం 17% ప్రజలంతా కొద్దిగా న్యూట్రల్ గా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక మంత్రివర్గంలో కొద్దిగా అందరితో కూడా కలిసిమెలిసిపోయేటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. జలవనరుల శాఖ మంత్రిగా అతను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నో అంశాల మీద దృష్టి పెట్టారు. ప్రస్తుతం జలవనరులన్నీ కూడా అతని హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టును మళ్ళీ గాడిన పెట్టడానికి ఇతనే ముఖ్య కారణం. గత ప్రభుత్వ హయాంలో పోలవరం ప్రాజెక్టు తిరోగమనం పట్టిందని, నిధులు దారి మళ్లించారని ఆయన ఎన్నోసార్లు ఆరోపించారు. అప్పుడు ఎవ్వరు పట్టించుకోలేరు. కానీ ప్రస్తుతం ప్రాజెక్టుకు సంబంధించిన పెండింగ్ పనులన్నీ రైతుల సమస్యలను పరిష్కరించడానికి ఆయన ముందుకొచ్చారు. ఇది ఆయన బాధ్యతలో ప్రధానమైనటువంటి అంశంగా గుర్తించవచ్చు. ఇక నిమ్మల నాయుడు ఇతర మంత్రులతో సహకరిస్తూ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తుంటాడు. అందుకే ఎవరితో కూడా గొడవలు ఉండేవి కావన్నమాట.
రైతులకు నీటిపారుదల ప్రాజెక్టుల సమస్యలపై అవగాహన కల్పించేవారు. చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఇతర మంత్రుల పనితీరును అబ్జర్వ్ చేసినప్పుడు మొన్న రీసెంట్ గా ఒక సర్వే నిర్వహించారు కదండి. ఆ సర్వేలో చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పారు, ఉన్న 25 మంది మంత్రులలో the best number 1 ఎవరంటే నిమ్మల నాయుడు అనే పేరే వచ్చిందనమాట. ఆయన పార్టీకి ఇచ్చినటువంటి విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు అతను. జలవనరుల శాఖ మంత్రిగా చాలా విషయాల మీద అవగాహనతో పాటు పట్టున్న వ్యక్తి. దీని ద్వారా నీటి సరఫరా, నీటిపారుదల వ్యవస్థను మెరుగుపరుస్తూ వచ్చారు. ముఖ్యంగా రైతులకు విద్యుత్ ఫ్రీ ఇవ్వడం కానీ ఇతనే బాధ్యత తీసుకున్నాడు. వారి పంటల నీరు అందే విధంగా చూడడానికి, అందరికీ మొత్తం కూడా విద్యుత్ ఫ్రీ ఇవ్వడానికి, పోలవరం ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడానికి చాలా సహాయం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టడానికి కూడా ఈయననే పెద్ద కారణం అని కూడా చెప్పొచ్చు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రులు, ఎమ్మెల్యేలు పల్లె నిద్ర కార్యక్రమాన్ని చేపడుతున్నారా? ఆ టైంలో నిమ్మల రామానాయుడు చురుగ్గా పాల్గొంటూ అందరికన్నా the best active గా చాలా చురుగ్గా ఉంటూ ప్రజలకు దగ్గర అయ్యి ప్రభుత్వ పథకాలను దగ్గరగా వాళ్ళందరికీ అందజేసేలా ప్రయత్నించారు. ఇక ప్రజలతో నేరుగా సంభాషించడానికి ఎప్పుడు కూడా అడ్డు చెప్పడు. వారి సమస్యలను అర్థం చేసుకోవడానికి చాలా ముందుకు వస్తూ ఎప్పుడు కూడా వాళ్ళతో ఉండడానికే ఇష్టపడుతూ ఉంటాడు. తన మంత్రిత్వ శాఖలో చురుగ్గా పనిచేస్తూ రైతులు, ప్రజల సమస్యలపై ఎప్పుడు కూడా ఆరా తీస్తూ వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాడు. అందుగురించే ప్రజలకి, చంద్రబాబు నాయుడికి అందరికీ కూడా సత్సంబంధాలను ఏర్పరచుకుంటూ అందరిలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇంకా చంద్రబాబు చెప్పిన ప్రతి ఆదేశాలన్నీ జారీ చేస్తూ అతను చెప్పిన విధంగానే నడుచుకుంటూ మలుచుకుంటూ చాలా చాలా విషయాలలో కూడా తను కూడా స్వయంగా తన సొంత డబ్బులు కూడా కొన్ని విషయాలలో, ఆర్థిక విషయాలలో ఎవరైనా ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి స్వయంగా అందజేస్తూ ప్రజల మన్ననలు అయితే పొందారు. ఇంకా చెప్పినా కదండి, రీసెంట్ సర్వేలో కొన్ని సర్వేలు, ముఖ్యంగా చాణక్య సర్వే స్ట్రాటజీ ప్రకారం మంత్రుల పనితీరు, అభివృద్ధి గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రజల అభిప్రాయాలలో ఉన్న మంత్రులలో ఎవరు సరిగ్గా అంతగా చాలా యాక్టివ్ గా లేరు. కానీ the best మంత్రిగా అయితే చాణక్య సర్వే స్ట్రాటజీ ప్రకారం దీనికైతే ఎక్కువ మార్కులే పడ్డాయి. ఎందుకంటే ప్రజల నుంచి మెప్పు, అటు చంద్రబాబు నాయుడు కూడా ఈ సర్వేలు పరిశీలించారు. ఆ టైంలో కూడా నిమ్మల నాయుడికి మాత్రం చాలా మంచి మార్క్స్ వచ్చాయని కూడా అతనే స్వయంగా వివరించారు. ఆ వీడియో మీరు చూసే ఉంటారు, చంద్రబాబు నాయుడు నిమ్మల నాయుడిని ఎంతగా పొగిడాడు. ఆ విధంగా ప్రజలలో మంచి పేరును సంపాదించుకోవడం కాకుండా పార్టీలో కూడా ఉన్నతంగా ఉండడానికి ప్రయత్నించినటువంటి నిమ్మల నాయుడికి ప్రజలు ఎక్కువ మార్కులే ఓటేశారు. గుడ్ పాజిటివ్ థింకింగ్ గా 56%, నెగిటివ్ గా కేవలం 27%, ఇంకా న్యూట్రల్ గా 17% అన్నట్టుగా మన చాణక్య సర్వే స్ట్రాటజీ ప్రకారం అయితే తెలియజేస్తున్నారు. మరి చూసారు కదా, మీకెవరైనా అంటే ఏ నియోజకవర్గాల గురించి అయినా తెలుసుకోవాలి, ఎవరి గురించి అయినా అని అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సర్వే గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే నిమ్మల నాయుడు గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక నియోజకవర్గంతో మళ్ళీ కలుస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి CM today.